Chandrababu నాయుడు గారు తన 2 రోజుల కుప్పం పర్యటనలో రోజుకు ఆనిముత్యాన్ని వదులుతూ ఉన్నారు. నెటిజన్స్కి బ్రహ్మాండమైన కంటెంట్ అందించుకుంటూ ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు. నిన్న మనం చూసాం, మీ ఇంట్లో ఎవరు ఏం చర్చించుకుంటున్నారో నాకు తెలిసిపోతుంది, అటువంటి మెకానిజం ఏర్పాటు చేశాను అని. ఒకసారిగా దీని మీద కూడా నెట్టింట పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఏమని? అరే Chandrababu నాయుడు గారికి సంబంధించిన tdp టీం వచ్చారు, వాళ్ళు ఒక ఓటీపీ కూడా చెప్పమన్నారు. నిజంగానే ఆ ఓటీపీ చెప్పిన తర్వాత మన ఫోన్లలో ఏమన్నా బగ్స్ లాంటివి ఏమైనా పెట్టారా, నిజంగానే జరిగిపోతుందా ఏమన్నా అని చెప్పి కొందరైతే ఫోన్లు ఫంక్షనాలిటీస్ అన్నీ ఏమంటారు చేంజ్ చేసుకునే పని మీద పడ్డారు. ఎందుకు Chandrababu నాయుడు గారు మీరు ఏం మాట్లాడతారో నాకు తెలిసిపోతుంది, ఆ మెకానిజాన్ని ఏర్పాటు చేశా అన్నారు అని. మరికొందరైతే అన్నారు Chandrababu ప్రతి ఇంట్లో ఏం జరిగే తెలిసిపోతూ ఉంటే సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఇంకా పవన్ కళ్యాణ్కి రిపోర్ట్ చేయలేదా అని చెప్పి కూడా ఆ నెటిజన్స్ పాపం చాలా సీరియస్గా డిస్కస్ చేసుకున్నారు. నిన్నటి ఆనిముత్యం అయిపోయింది. ఈరోజు Chandrababu నాయుడు గారు మరో ఆనిముత్యం వదిలారు. ఆ ఆనిముత్యం పరోక్షంగా Pawan Kalyan గారు మొత్తం అబద్ధాలు చెప్పారు అని చెప్పి Chandrababu గారు స్టేట్మెంట్ ఇచ్చినట్లయింది. Pawan Kalyan అబద్ధాల కోరు అని Chandrababu స్టేట్మెంట్ ఇచ్చినట్లయింది. ఎందుకని? ఇప్పటి వరకు మనకు తెలిసింది ఏంటి, Pawan Kalyan చెప్పింది ఏంటి, ఢిల్లీలో జరిగింది ఏంటి? వీళ్ళు Jana Sena వచ్చి tdp ఒక్కొక్కరిగా పోతే జగన్ చేతిలో వీరమరణం తప్పదు అని చెప్పారా? వాళ్ళే ఇద్దరు పొత్తు పెట్టుకున్నారా? రైట్. మళ్ళీ సెంట్రల్లో బలంగా ఉన్న బీజేపీ వాళ్ళ మద్దతు లేకపోతే మనం ఏమీ చేయలేము అని చెప్పి Pawan Kalyan Chandrababu పదే పదే ఢిల్లీ బీజేపీ పెద్దలకు పంపించి వాళ్ళ దగ్గరికి tdp తో పొత్తు, tdp తో పొత్తు, tdp తో పొత్తు అని అడిగిపించారా? Pawan Kalyan ఓపెన్ డయాస్ మీదనే ఏం చెప్పారు? పబ్లిక్ ప్లాట్ఫామ్స్ మీదనే బీజేపీని పోయి అడిగితే tdp తో పొత్తు పెట్టుకోమని ఒక రౌండ్ వేసుకునే వాళ్ళు నన్ను తిట్లు తిని అవమానాలు భరించి tdp తో పొత్తు సెట్ చేశాను అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పారా? అండ్ Chandrababu గారు కూడా పదే పదే ఢిల్లీ వెళ్ళి కొన్నిసార్లు అమిత్ షా కలవకుంటే మళ్ళీ అవమానపరంతో వెనక్కి వచ్చి, మళ్ళీ ఢిల్లీ వెళ్ళి కలవకుంటే వెనక్కి వచ్చి, ఆ తర్వాత ఇంకోసారి ఢిల్లీ వెళ్ళి ఆయన అర్ధరాత్రి 11:45కి రండి అంటే 11:45కి Chandrababu ఆయన ఇంటికి వెళ్ళి, మళ్ళీ ఆ తర్వాత ఇంకోసారి ఢిల్లీ వెళ్ళి 3 రోజులు ఢిల్లీలో పడిగాపులు కాసి వాళ్ళ అపాయింట్మెంట్ ఇవ్వకుంటే అపాయింట్మెంట్ కోసం ఆడే వేచి చూసి, ఆ క్రమంలో రఘురామకృష్ణరాజుని అమిత్ షా సెక్యూరిటీ బయటకు దొబ్బెత్తి ఆయన కారు మీద దగ్గర రోడ్డు మీద గంట సేపు నిలబడిన పరిస్థితి. ఇవన్నీ మనం ముందు ఉన్నటువంటి విజువల్సే కదా. అంటే బీజేపీతో పొత్తు కోసం ఏ స్థాయిలో వెంపర్లాడారో, చివరికి నోటాతో పోటీపడి 1% ఓటు బ్యాంకు లేని బీజేపీకి 6 ఎంపీ సీట్లు ఎందుకు ఇచ్చారు, 7వ ఎంపీ సీటుగా తెలంగాణ బీజేపీ నాయకుడికి బాపట్ల టికెట్ ఎట్లా ఇచ్చారు, ఇవన్నీ మన కళ్ళ ముందు ఉన్నటువంటి నిజాలేగా. కానీ ఈరోజు Chandrababu కుప్పంలో మైనారిటీలతో సమావేశం ఏర్పాటు చేస్తే ఆ మైనారిటీల సమావేశంలో నెత్తి మీద టోపీ పెట్టుకున్న బాబు గారు ఏమంటారంటే, మనకి కేంద్ర ప్రభుత్వంతో కూడా మద్దతు అవసరం కాబట్టి బీజేపీ వాళ్ళే కావాలి అని చెప్పి మన దగ్గరకు వచ్చారు కాబట్టి, కేంద్రం బీజేపీ మన దగ్గరకు వచ్చారు కాబట్టి మనం పొత్తు పెట్టుకున్నాం తప్పితే మనమేమి వాళ్ళ దగ్గరకు పోలేదు అన్నారు. Record my words and note Chandrababu Naidu గారి వర్డ్స్. కేంద్రంతో మనకు అవసరం ఉంటుంది రాష్ట్ర ప్రయోజనాల కోసం. కేంద్రం బీజేపీ మన దగ్గరకు వచ్చి పొత్తు పెట్టుకోండి అంటే పెట్టుకున్నాం తప్పితే మనం వాళ్ళ దగ్గరకు పోలేదు. మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి అని అంటే అక్కడ ఉన్న ముస్లిం సోదరులు అంటే తప్పట్లు కొడుతున్నారు. ఎట్లా కొడుతున్నాయా? ఆడ అదంతా ఆయన చెబుతున్నది అబద్ధం కదా. ఈయనే పోయాడు కదా ఢిల్లీకి. లేదా ఆయన స్టేట్మెంట్ నిజమైతే Pawan Kalyan అబద్ధాల కోర, తిట్లు తిన్నా అవమానాలు పడ్డా పొత్తు కోసమని. మరి Chandrababu ఢిల్లీకి పోయి పడిగాపులు కాసింది అంతా Chandrababu కదా? ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో తయారు చేశారా Chandrababu గారిని? ఇట్లాంటివి రోజుగా అనుమతి Chandrababu గారు వదిలి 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 బీజేపీ కేంద్రమే ఈయన దగ్గరకు వచ్చిందట. మరి వాళ్ళు ఈయన దగ్గరకు వస్తే ఆరు ఎంపీ సీట్లు డైరెక్ట్గా, 7వ ఎంపీ సీట్ బాపట్ల ఇండైరెక్ట్గా 1% ఓటు బ్యాంకులను బీజేపీకి ఎందుకు ఇచ్చారో మనకు తెలియదు. మరి వాళ్ళు ఈయన దగ్గరకు వస్తే పాతకాలంలో రాజులను కూడా పొగడనంత దారుణంగా Chandrababu నరేంద్ర మోదీని చిలకలూరుపేట సభలో ఎందుకు పొగిడారో మనకు తెలియదు. ఏ కాడికి ఆ మాట, ఏ సంఘం దగ్గరకు పోతే ఆ మాట, ఏ జనాల దగ్గరకు పోతే ఆ మాట. బాబోయ్, నిజంగా ఈ ఎన్నికలు మనుషుల చిత్ర విచిత్ర రూపాలను మన ముందు అయితే దర్శనం కలిగిస్తున్నాయి అబ్బా, సీరియస్లీ.